హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. కార్తీక మాసంలో కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే ముప్పై రోజుల్లో అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యంగా సిరిసంపదలతో జీవిస్తారు. ఎలాంటి సమస్యనైనా వారం రోజుల్లో తీర్చగల ఏకైక దీపం ఈ నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. మీ జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయలో దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటిని గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఈ శివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి, ఈ దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. దై దేవతలకే దేవుడు అయిన ఆ పరమేశ్వరునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంది అని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు నివసిస్తున్నారు. సంపదకు నిలయం అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరం. అందుకే మనం గుడికి వెళుతున్న ప్రతిసారి కొబ్బరికాయను తీసుకెళ్తాం. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేల దీపాన్ని సోమవారం రోజున వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం ఎలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలు దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లోనే నెరవేరుతుంది. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళను చల్లుకోవాలి. ఇక పూజ చేస్తే స్త్రీలు నిండు ముత్తైదువులుగా తయారు అవ్వాలి. చేతులు నిండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని కొత్త చీర కట్టుకొని ఇంట్లోనే పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని తడిగుడ్డతో తుడిచి గంధంతో బొట్టు పెట్టండి. ఎట్టి పరిస్థితులను శివుడికి కుంకుమతో బొట్టును పెట్టకండి, కేవలం గంధంతోనే బొట్టు పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎలా ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంతో పొంగిపోతాడు. కాబట్టి మీ పూజగదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఇక శివుడికి ఇష్టమైన పూలతో శివపార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను, పూలను సమర్పించడం వల్ల మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. బిల్వపత్రాలు అందుబాటులో లేని వాళ్ళు పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ, గన్నేరు పుష్పాలు కానీ, జిల్లేడు పూలు కానీ శివునికి సమర్పించవచ్చు. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లెడ పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇలా అలాగే ఎలా అలాగే పండు పండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా రకరకాల పూలతో శివపార్వతుల ఫోటోను నిండుగా అలంకరించుకోవాలి. పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టదళ ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ ఒక విస్తరాకు గాను కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ని మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టండి పెట్టి దీపం వెలిగించాలి. ముందు ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు కొట్టిన మీ కొబ్బరికాయను రెండు సమాన చప్పల చిప్పలుగా పగలాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి. ఈ కొబ్బరి చిప్పను కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెలో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, మీ జాత జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెలో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఇలా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చెప్పులో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇక ఇలా మొత్తం ఒత్తులతో ఆ ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఇలా నారికేల దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఇంట్లో ప్రత్యక్షమవుతుంది. నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకొని మీ కష్టాలన్నీ త్వరగా తీసి తీరిపోవాలని పరమేశ్వరునికి చెప్పుకోండి. ఆ తర్వాత నారికేల దీపం దగ్గర పూ దగ్గర పూల అక్షింతలను వేయండి.
కొబ్బరికాయను పగల కొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళను వస్తాయి కదా, ఆ నీటి పూ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగల కొట్టినప్పుడు రెండో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చేప చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసి అందులో కొంచెం పంచదారను కలిపి శివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా నారికేల దీపానికి హారతి ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేల దీపంని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా పరమేశ్వరుడే మీ ఇంటికి ఎల్లవేళ రక్షిస్తారు. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే ఎలా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.